నమస్కారం.
అమరావతిలోని విట్ యూనివర్సిటీలో Gen Z పోస్టాఫీసును గ్రామీణ అభివృద్ధి, కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ రైల్వే తర్వాత అత్యధికంగా పోస్టల్ శాఖలో నాలుగు పాయింట్ యాభై లక్షల మంది ఉద్యోగులు పనిచేస్తున్నారని తెలిపారు. ఈ ఉద్యోగులందరినీ సమర్థవంతంగా ఉపయోగించుకుంటే దేశంలోనే పటిష్టమైన శాఖగా పోస్టల్ డిపార్ట్మెంట్ నిలుస్తుందన్నారు. Gen Z పోస్ట్ ఆఫీస్ ఏర్పాటు లక్ష్యం యువతను ప్రభుత్వ వ్యవస్థలో భాగస్వామ్యులను చేయడమే అని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ తమీం అన్సారియా, పోస్టుల పోస్టల్ శాఖ ఉన్నతాధికారులు తదితరులు పాల్గొన్నారు.
మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు ఓన్లీ లెటర్స్కి మాత్రమే వచ్చాయి పోస్ట్ ఆఫీసెస్. ఇప్పుడు ఈ రోజున ఎంటైర్ ఈ కామర్స్ ఇండస్ట్రీ అంతా కూడా పార్సిల్ సర్వీసెస్ అన్నీ. You know how much revenue we get? Only thirteen thousand crores. So we're losing twenty two thousand twenty two around that many crores of money is being lost. Employees ఉన్నారు నాలుగు లక్షల యాభై వేల మంది. ఈ నాలుగు లక్షల యాభై వేల మందిని సమర్థవంతంగా ఉపయోగించుకుంటే ఇండియాలో ఈ కామర్స్ ప్లాట్ఫామ్ కానీ, సిటిజన్ సెంట్రిక్ సర్వీసెస్ కానీ, అంటే ఆధార్ అప్డేషన్ దగ్గర నుంచి ఈకేవైసీల దగ్గర వరకు, అదేవిధంగా government schemes, Sukanya Samriddhi scheme, rural life insurance, ఇలాంటివన్నిటినీ కూడా ఒక పోస్ట్ ఆఫీస్ని కేవలం లెటర్స్ తీసుకువెళ్ళే మాధ్యమం నుంచి ఒక హోలిస్టిక్ ప్లాట్ఫామ్గా పోస్ట్ ఆఫీసెస్ కన్వర్ట్ అయినాయి. మొట్టమొదటిసారిగా ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక అద్భుతమైన IT two point ఓని ఈరోజు అన్ని పోస్ట్ ఆఫీసులో పెట్టాం. ఈ లెవెన్ పర్సెంట్ ఆపరేటివ్ ఎక్స్పెన్సెస్లో కూడా టూ త్రీ పర్సెంట్ తగ్గించే టార్గెట్స్ ఇచ్చాం. శాలరీలు ఇవన్నీ తగ్గించలేం కాబట్టి ఉన్న వారిని ఎఫెక్టివ్గా వాడుకొని ఇప్పుడు మాకు థర్టీన్ థౌజండ్ క్రోర్స్ రెవెన్యూ ఉంది. దీన్ని కనీసం ఒక అంటే పోస్టల్ సర్వీసెస్ వీటన్నిటిలో చాలా సోషల్ సుకన్య సమృద్ధి స్కీమ్ కానీ, ఆధార్ అప్డేషన్, ఇవన్నీ సోషల్ సర్వీసెస్ స్కీమ్స్. కొంత దానికి మనం ప్రైవేట్లో ఛార్జ్ చేసినట్టు చేయలేం. అలా అని చెప్పి గ్యాప్ కూడా ఎక్కువ ఉండకుండా సాధ్యమైనంత వరకు రెవెన్యూ థర్టీన్ థౌజండ్ నుంచి ఎయిటీన్ థౌజండ్ చేయగలమా, ట్వంటీ థౌజండ్ క్రోర్స్ చేయగలమా, రెవెన్యూ మ్యాక్సిమం పెంచే విధంగా ఎంతవరకు చేయగలగాలో మాకున్నటువంటి ప్రైవేట్ ఇండస్ట్రీలో సింధియా గారికి ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్, మా ఎక్స్పీరియన్స్ అన్నీ వాడి సాధ్యమైనంత వరకు.